This program sponsored by
Marwadi University, Rajkot, Gujarat. Join Global Campus for a three sixty degree education.
నేను ఒక మాట చెప్తాను, శుభ్రత పరిశుభ్రత. ఈ మాట చెప్పగానే మీకు ఎవరు గుర్తొచ్చారు?
స్కూల్లో మీరు పిల్లలకి చెప్పే సబ్జెక్ట్ పేరేంటి?
శుభ్రత పరిశుభ్రత.
ఓహో, ఆరోగ్య శాస్త్రం అన్నమాట.
శుభ్రత పరిశుభ్రత మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో కుకింగ్ కూడా అంతే ఇష్టం కదా.
అవును, అవును. మీరు ఏమన్నారు? ఒకటే నాకు దొట్లు కడిగేది మాత్రం వస్తుందా, వంట రాదా? ఏమి కోసమల్లి మన ఆంధ్రాలో ఏంటి వెంగాయ బజ్జియా?
కోసుమల్లి బజ్జీ.
ఉఫు ఉఫు రౌడీ గారి పళ్ళం బాబు మోహన్ నేను టీ కొట్టు.
అవును,
ఈ పార్ట్నర్షిప్ సలం సామలనే నా టిఫిన్ కాపీలో కూడా ఉందా?
పూరి నాది నూనె మూర్తిది, పొయ్యి నాది పుల్ల మూర్తిది.
నువ్వు లాగులో నాకు వంట రాదు, ఆల్రెడీ కవితకు చెప్పేశాను.
ఇది ఏంటంటే వీళ్ళకి పిసకాల పని ఉంటుంది కదా, నిజంగానే వేడిగా ఉంది.
என்னப்பா மறுபடியும் நம்மளை கேட்குறாங்களா?
எப்போ பண்ண போறோம்னு சொல்லிட்டு.
எப்போ வேணாலும் ఎప్పుడు.
మాకు మాకు తెలుగు కావాలి.
సౌత్లో మనం రైస్ ఎక్కువ తింటాం, ఎందుకో తెలుసా? ఇక్కడ హీట్ ఎక్కువ, సో మనం రైస్ తింటున్నాం. ఆర్ తీసేస్తే ఐస్.
ఓ,
నార్త్లో వీట్ తింటారు, ఎందుకంటే అక్కడ చాలా కోల్డ్ ఉంటుంది, చల్లగా ఉంటుంది కదా.
చల్లగా ఉంటుంది,
అక్కడ డబ్ల్యూ తీసేస్తే హీట్, వాళ్ళు వీట్ తింటారు, మనం ఇక్కడ సౌత్లో రైస్ తింటాం.
హీట్.
కరెక్ట్.
I given you a very good.
Hi, hello, నమస్తే. ఈరోజు మనమున్నాము very special show second episode చూడడానికి. దానికోసం మనం వచ్చాము బంజారా హిల్స్లో ఉన్నటువంటి నల్లాస్ the royal treat రెస్టారెంట్కి. ఇక్కడ లంచ్ చేసాము. ఆ తర్వాత మనతో పాటుగా ఒక వెరీ స్పెషల్ గెస్ట్ ఉన్నారు, తనకంటూ ప్రత్యేకమైనటువంటి సిగ్నేచర్ రెసిపీతో. తనెవరు? నాతో పాటుగా రండి. ఎస్, మనం ఇప్పుడు వచ్చేసాము the royal treat రెస్టారెంట్లోకి. ఇక్కడ కిచెన్ సెటప్ రెడీగా ఉంది అండ్ ఇంగ్రీడియంట్స్ రెడీగా ఉన్నాయి, గెస్ట్ కూడా రెడీగా ఉన్నారు. ఆ గెస్ట్ ఎవరు? నేను ఒక మాట చెప్తాను, శుభ్రత పరిశుభ్రత. ఎస్, ఈ మాట చెప్పగానే మీకు ఎవరు గుర్తొచ్చారు? Pakeezah.
స్కూల్లో మీరు పిల్లలకి చెప్పే సబ్జెక్ట్ పేరేంటి?
శుభ్రత పరిశుభ్రత.
ఓహో, ఆరోగ్య శాస్త్రం అన్నమాట.
తను మనతో జాయిన్ అవబోతున్నారు. Pakeezah గారు, హలో, నమస్తే.
హాయ్ కవిత, బాగున్నావా?
ప్లీజ్, నేను బాగున్నాను, ఎలా ఉన్నారు? ప్లీజ్.
ఉన్నాను ఉన్నాను, బాగున్నాను.
సో మనం చెన్నైలో Pakeezah గారితో మాట్లాడాం. తను కూడా సీక్రెట్ రెసిపీస్ కొన్ని ఉన్నాయి, మాట్లాడుకుందామన్నారు. అందుకని హైదరాబాద్కి వచ్చారు Pakeezah గారు, మనతో మాట్లాడబోతున్నారు. ఎట్ the same time తనకి ఎంతో ఇష్టమైన ప్రత్యేకమైనటువంటి ఒక డిష్ను కూడా చూపించబోతున్నారు. తమిళ్ అనగానే మనకి కొంచెం తెలుగుకి రిలేటెడ్గా కొన్ని వంటలు అయితే ఉంటాయి, పేర్లు కూడా కొంచెం అలాగే సిమిలర్గా కనిపిస్తూ ఉంటాయి.
అవును,
మీకు ఇష్టమైనటువంటి డిష్ అంటే ఏంటి? వెజ్జా నాన్ వెజ్? అసలు
ఇప్పుడు హైదరాబాద్కు వచ్చేసాను.
ఇప్పుడు వెదర్ బాగుంది, చాలా సంతోషంగా ఉంది. నేను వెజ్జే నేను మీకు చూపిస్తా, ఎందుకంటే నాన్ వెజ్ ఎక్కువ నాకు ఇష్టము.
ఓకే
నాన్ వెజ్ అంటే ఇంకా నాకు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నా నేను చేపల పులుసు అది ఇది ఇది ఏదైనా ఒకటి చేసి చూపిస్తాను.
ఓకే
ఇప్పుడు ఈరోజు ఏంటంటే మా తమిళనాడులో కోసమల్లి అంటారు.
ఓకే అంటే
కోసమల్లి అంటే అమ్మ వంకాయ ఉంది కదా కవిత, వంకాయ ఇది చింతపండు ఇది ఇది వచ్చి నల్లా పిండేసి కొద్దిగా ఇది తీసుకొని నీళ్ళలో అదే అదే పిండేసి పచ్చిమిరపకాయలు, ఇది ఉల్లిపాయలు, కరువేపాకు ఇదంతా వేసి అమ్మ వెరీ సింపుల్,
చింతపండు ఎంతసేపట్లో అవుతుంది?
ఒక టెన్ మినిట్సే.
ఓకే.
ఇది ఇడ్లీ దోశ దానికి పెట్టుకోవచ్చు. ఇది మన ఆంధ్రాలో కూడా ఉంది, ఆంధ్రాలో ఉంది కానీ వేరే స్టైల్గా చేస్తున్నారు. నేను సకిలాని అడిగాను, ఇప్పుడు ఇలాగా కత్రిక కోసమల్లి అంటే మా తమిళనాడులో, తమిళనాడు అంటే మద్రాసు కాదు, మా ఊరు కారైకుడి ఆ సైడు, అక్కడ ఇది ఫేమస్.
ఓకే ఓకే
ఇది ఇది వచ్చి కోసమల్లి. మన తెలుగులో ఆంధ్రాలో ఏపీ తెలంగాణ దీనికి పేరు ఏమో మరి సకిల ఏదో చెప్పింది. వాళ్ళు వేరే స్టైలు, నేను వేరే స్టైలు.
సో వంకాయతో మనం ఒక రెసిపీ చేసుకుంటున్నాం.
స్టార్ట్ అవుతాం.
ఇది ఇడ్లీ అండ్ దోశకి కాంబినేషన్గా ఉంటుంది.
అదే చట్నీ లాగులో, చట్నీ లాగులో.
అన్నం అన్నంలో కలిపి తినొచ్చు.
అవును, ఇడ్లీ దోశకి మాత్రమే, వేరే ఏమి బాగుండదు.
అన్నంలో బాగుండదు. ఓకే, సో
అయ్యి బాబోయ్, అన్నంలో కలుపుకూడదు, అసలు బాగుండదు.
బాగుండదు. సో సరికొత్త రెసిపీ. మామూలుగా అయితే ఇడ్లీ దోశ అనగానే మనం అల్లం చట్నీ చూస్తాము, లేకుంటే పల్లీ చట్నీ చూస్తాము, దాని కాంబినేషన్గా సాంబారు చూస్తాము. అది కాకుండా సపరేట్గా ఇప్పుడు మనకి Pakeezah గారు చూపిస్తున్నారు వంకాయతో చేసేటువంటి రెసిపీని. సో మనకి అసిస్టెంట్గా శివ కూడా రాబోతున్నారు. శివ, ఎస్ శివ.
శివ ఇక్కడ ఉండు. ఇప్పుడు భోజనం అయిందా?
అయిపోయిందమ్మా. సో మళ్ళీ టేస్ట్ చూడాలి కదా.
నేను ఆహా, అయ్యో టేస్ట్ ఇది కోసం మళ్ళీ కత్రిక, కత్రిక అంటే వంకాయ, అది టేస్ట్ కూడదు.
వంకాయ
చేపల పులుసు తిన్నారా?
యా తిన్నాము. టేస్ట్
ఎందుకు నేను అడుగుతున్నానంటే చెన్నైలో ఇప్పుడు నాకు గుర్తు వచ్చింది, భోజనం అయిందా అన్నాడు. ఎందుకు అడిగా, షకీలా ఇంట్లో ఇంతో పెద్ద చేపలు, అయ్యి బాబోయ్ ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ పెట్టి తీసుకుని వచ్చింది.
ఒక చేపకి నాలుగైదు వేలు ఒకే ఒక చేపకి.
అదే అమ్మా ఫైవ్ థౌసండ్ అది ఏమో ఆ చుట్టాలు షకీలా చుట్టాలని వెయ్యి రూపాయలు తగ్గించి ఇంత పెద్దది.
ఓకే.
అయ్యి బాబోయ్ భయపడిపోయా, ఎన్ని ఇంత మొక్కలు. అది డ్రై ఇది చేసి పులుసు పెట్టి.
అన్నీ షకీలానే చేశారు.
అవును, ఎందుకంటే నేను ఎప్పుడు షకీలా ఇంటికి పోతే ఏదన్నా ఒకటి మటను, చికెను, రొయ్యలు, చేపలు, బాబోయ్ చెప్పినప్పుడే నాకు గుండెలు ఆగిపోతుంది.
అలాగ తినేసి ఉండాలి సకిలా ఇంట్లో. అప్పుడు ఏంటి అట్లా కాదు, ఇప్పుడు గురు భోజనం అయింది అన్నప్పుడు నాకు గుర్తు వచ్చింది.
లేకుంటే ఒప్పుకోదు.
ఇంకొకటి హైదరాబాద్ వచ్చేదికి ముందు ఫిష్ ఇది చేసి ఫిష్ కర్రీ పెట్టి అన్నీ తినేసి వచ్చానమ్మా. అందుకే ఇప్పుడు ఎందుకు నేను నాన్ వెజ్ వెజ్ మీకు చెప్పి ఇది వంట చేయలేదంటే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వేరే స్టైల్గా చేస్తా. ఓకే, రెడీయా?
షూర్. సో షకీ షకీలా గారి లాగే Pakeezah గారు కూడా మనకి వేరే వెరైటీస్ కూడా చూపించబోతున్నారు నెక్స్ట్ టైం.
రండి.
బట్ ఇప్పుడు మాత్రం ఓన్లీ వెజ్ చూస్తున్నాం.
అవును,
ఎస్ అమ్మా, ఏం కావాలి దీనికి?
రెడీ.
ఈ బౌల్, ఖాళీ బౌల్.
అవునమ్మా, ఇది ఇవ్వు. ఇది అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇది ఆన్ చేయాలి.
ఓకే. సో ఈ వంకాయని మనం బాయిల్ చేసి ఉంచాము.
ఆల్రెడీ బాయిల్ అయింది, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా.
ఎంతసేపు బాయిల్ చేయాలి? దీంట్లో ఇంకేమన్నా వేయాలా? ఆయిల్ లాంటిది ఏమన్నా?
అదే అదన్నీ ఏమి వద్దు, ఏమి వద్దు. ఇదిగో ఇది వచ్చి మనం మజ్జిగ, ఇది పెరుగు, అదికే మంచిది. వంటకు ఎప్పుడు చేపల పులుసు అయితే పర్లేదు. మా ఇండియన్, మా సౌత్ ఇండియన్ స్టైల్.
యా.
అవునమ్మా, కొద్దిగా నీళ్ళు కావాలి.
సో ఓకే,
నేను తక్కువ ఉప్పేసా. వాళ్ళు ఆడియన్స్ మన iDreams వ్యూవర్స్ కావాలంటే వాళ్ళకి ఎంత ఉప్పు కావాలో అది వేసుకోవచ్చు.
టేస్ట్ చూసిన తర్వాత అయితే Pakeezah గారికి శుభ్రత పరిశుభ్రత మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో, ఆ సబ్జెక్ట్ అంటే జనాలకి చెప్పాలి అని అనుకుంటారో, కుకింగ్ కూడా అంతే ఇష్టం కదా.
అవును నైనా, అవును. అవును అవును. మీరు ఏమన్నారు? ఒకటి నాకు దొట్లు కడిగేది మాత్రం వస్తుందా, వంట రాదా ఏమి? ఎలాగ నెక్స్ట్ టైం ఎలాగ చెప్పి చూపిస్తాను చూడమ్మా కవిత.
యా,
ఏంటమ్మా మీరు?
నో, ఇప్పటిదాకా Pakeezah గారు అనగానే కేవలం శుభ్రత పరిశుభ్రత అనుకున్నారు, ఒక వాషింగ్ క్లీనింగ్ అది మాత్రమే అనుకున్నారా? నో, not at all. నేను వంటలు కూడా చేసి చూపిస్తాను.
వంట కూడా వచ్చు బాగా.
So tasty delicious non veg and veg items అన్నీ కూడా చేయొచ్చు అని చెప్తున్నారు.
okay
సో ఇప్పుడు శివ శివ మనకి హెల్ప్ చేస్తున్నారు, ఒక అసిస్టెంట్.
ఓకే అమ్మా. ఇప్పుడు ఎక్కడ శివ? ఎక్కడ శివ? స్లిమ్లో పెట్టు శివ.
సో ఏంటి మీరు,
Thank you. బాగున్నావా? బాగున్నావా?
సో ఏంటి మీకు వంటలు ఎవ్రీడే చేస్తారా, ఎలా చేస్తారు మీరు?
వంటలు నాకు బాగా వచ్చి, తలక ఇది ఉంది కదమ్మా, మటన్ తలక, మన అక్కడ ఏం చెప్తారు, అది చేస్తాను.
తల తలకాయ కూర.
తర్వాత వచ్చి ఫిష్ కర్రీ బాగా ఫిష్ కర్రీ పెడతాను.
ఓకే.
తర్వాత చిన్న రొయ్యలు, ఆ రొయ్యలు ఫ్రాన్ ఫ్రాన్ ఫ్రై చేస్తా బాగా. డ్రైగా చేయ కావాలంటే కూడా గ్రేవీతో కూడా చేస్తా, బాగా చేస్తాను.
ఓకే. సో మద్రాస్ చెన్నై అంతా సీ సైడ్ ఉంటుంది కాబట్టి మీరు చేసేవన్నీ ఎక్కువగా సీ ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి అయితే.
ఇప్పుడు అవును, అట్లా కాదు, అది వచ్చమ్మా చెన్నై ఓకే నేను ఉండేది, కానీ మా సౌత్ ఇండియన్ స్టైల్, మా తమిళనాడు కారైకుడి అంటే special food, Chettinad hotel, Madurai Muniyandi Vilas, ఇదంతా మా ఊరు సైడే.
okay.
ఇప్పుడు చూడు కవిత, ఇదిగో ఒకటి రెండు మూడు.
ఆయిల్.
ఎందుకంటే మనం వచ్చి వంకాయ కొద్దిగా పెట్టుకున్నాము. ఇప్పుడు ఎక్కువ వంకాయ కలుపుకుంటే ఎక్కువ ఇది నూనె, ఇది గోల్డ్ విన్నర్ అది అది పోసుకోవచ్చు.
హ్మ్. యాహ్!
మనం తక్కువ వేసుకున్నాం కాబట్టి అమ్మ గోల్డ్ విన్నర్ పోసేసానా. ఇది ఉంది ఇప్పుడు మనకు.
ఆ ఆవాలు. ఆ!
అవును
ఓకే. యాహ్! సో, ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి ఇంగ్రీడియెంట్స్ చూస్తే మినపప్పు.
అవును అవును మినపప్పు ఆవాలు అది వెయ్యాలి కొద్ది కొద్దిగా మనం వేసమ్మా, కొంచెం తగ్గించాలి ఇది.
హ్మ్. ఆ! హ్మ్.
ఇది బాగా
సో, జీలకర్ర యూజ్ చేయరు మీరిందులో.
అవును
ఓన్లీ మినపప్పు అండ్ ఆవాలు మాత్రమే.
మాత్రమే, అదే అదే ఇంపార్టెంట్.
హ్మ్.
జీరగా వచ్చమ్మ ఓన్లీ రసం అంత దానికి మనం యూస్ చేస్తాం మేము సౌత్ ఇండియన్స్.
ఓకే. ఆ!
అవునమ్మా, జీరగం సోంపు అదంతా ఇది ఇది మటన్కి వేరే విధం అయిపోయిందా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పచ్చమిరపకాయలు, ఇది కూడా డ్రై చిల్లీ కూడా వేసుకోవచ్చు, రెడ్ చిల్లీ ఉంది, కానీ మనకి ఇదే ఇంపార్టెంట్.
ఓకే. ఆ! ఇక్కడ అది కూడా ఉంది. హ్మ్.
ఇదే కోసుమల్లి వంకాయ, దానికి ఇదే బాగుంటుంది.
హ్మ్. ఆ కాంబినేషన్ బావుంటుంది.
అవును, మన ఏపీ తెలంగాణలో ఉంది ఇది, కానీ ఇది ఇదే పేరు ఉందమ్మా దీనికి.
హ్మ్. హ్మ్.
అయిపోయిందమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఉల్లిపాయలు
ఉల్లిపాయ కూడా అందులోనే వేసేయాలి.
తప్పకుండా,
ఓకే.
ఎందుకంటే ఇది ఇది కొద్దిగా వేస్తే చాలు, ఎందుకంటే కొద్దిగా ఉంది కదా.
హ్మ్. కొంచెమే ఉంది.
వంకాయ వంకాయ
సో, దీన్ని వంకాయ బజ్జీ అంటారు.
వంకాయ బజ్జీయా ఎక్కడ మన ఆంధ్రాలోనా?
హ్మ్. వంకాయ ఆంధ్రాలో వంకాయ బజ్జీ.
అవునా, వంకాయ బజ్జీ మా ఊర్లో కోస్మల్లి.
హ్మ్. హ్మ్. కోస్మల్లి. ఓకే.
ఓకే, ఇది బాగా ఇది అయిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్లో అదే మన ఆవాలు వచ్చింది కదా, అట్లా కొంచెం గోల్డ్.
హ్మ్. హ్మ్. అవును. చేయడానికే కొంచెం టైం పడుతుంది. దేనికి ఇంక టైం పట్టదసలు మనకు.
అవునమ్మా, అదే అది అదే ఒక ఫైవ్ మినిట్స్ మనం దీంట్లో పెట్టాలి కుక్కర్లో.
కుక్కర్‌లో ఉడికించేస్తే సరిపోతుంది.
అవునమ్మా, మరి చూసావా ఇది ఎంత ఇప్పుడు మనం కొద్దిగా చేశాను నేను, కావాలంటే మన ఇంట్లో ఎంతమంది పీపుల్ ఉన్నారో ఎక్కువ అన్నీ కలుపుకోవచ్చు.
హ్మ్. యాహ్!
చింతపండు, అది మరి వంకాయ, పచ్చిమిరపకాయలు, కానీ రెడ్ చిల్లీ కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం.
హ్మ్. హ్మ్. సో, ఇక్కడ చేసే దాంట్లో మనం కావాలనుకుంటే చింతపండు బదులు టమాటో కూడా వేసి చేసుకోవచ్చు. ఆ టేస్ట్ మారుతుందా అప్పుడు? పులుపే వస్
టమాటా వేస్తే ఇంకా పుల్లగా ఉంటుందమ్మా.
ఇంకా వస్తుంది.
ఇది ఆల్రెడీ చింతపండు
చింతపండు కాకుండా టమాటో కూడా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు అంటే మా మా ఊర్లో అట్లా కాదు నాయన.
ట్రెడిషనల్‌గా అంటే చింతపండు. అంతే.
అవునమ్మా, ఎందుకంటే వంటలో అబద్ధం చెప్పకూడదు.
చింతపండు, వంకాయ.
ఇప్పుడు మన ఏపీలో ఎలాగో మరి మేము సౌత్ ఇండియన్లో ఇలాగే టమాటో వెయ్యము.
అవును. హ్మ్. అంతే. ఓకే. హ్మ్.
ఆల్రెడీ ఇదివే వచ్చి పుల్లగా ఉంటుంది, అది వేస్తే అసలు నోట్లో పెట్టేయడానికి పుల్లగా వచ్చేస్తుంది.
అవును. ఒరిజినల్ టేస్ట్ అంటే ఇది ఇంకా.
ఇది కరెక్ట్.
హ్మ్.
కొద్దిగా దీంట్లో నీళ్ళు పోయాలి.
ఉప్పు కారం ఎలాగ ఉందని చూడాలి.
హ్మ్.
చాలు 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 అంటే ఇలాగనే ఓపెన్గా వేస్తాం.
కావాలి అనుకుంటే ఆ పచ్చిమిర్చిని అలాగే తినేయొచ్చు కూడా. కొరికి తినేయొచ్చు ఇంకా.
అది మన వాళ్ళు తింటారుగా, బాగా తింటారు ఏపీ తెలంగాణలో.
హ్మ్. అవును.
ఇది వచ్చి ఇప్పుడు చూడు, ఇప్పుడు వేసాను కదా అమ్మ డ్రై చిల్లీ, ఇది ఇలాగనే ఉంటుంది, ఇలాగనే వేస్తాం మేము.
అవును. హ్మ్. కొంచెం కలర్ మారుతుంది.
అవును అవును అవునమ్మా, అంతే
ఫ్రై అవుతున్నప్పుడు టైంలో వేస్తాం కాబట్టి. ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర వేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇంకా అది ఏం వేయాల్సిన అవసరం లేదు.
అయిపోయింది అంతే.
మొత్తం.
ఇప్పుడే నీకు ఉప్పు కారం చూసి లాస్ట్లో ఎందుకు ఇది చూపించానంటే రెడ్ చిల్లీ కూడా ఇలాగ వెయ్యాలి, ఇలాగ వెయ్యకూడదు.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అందుకే కోస్ మళ్ళీ రెడీ అయిపోయింది.
హ్మ్. కోస్మిల్లి రెడీ అయిపోయింది.
అవును, బాగా ఇప్పుడు నువ్వు టేస్ట్ చేసావు కదా.
యప్. హ్మ్. బాగుంది కదా! నెక్స్ట్ మా టీం కూడా తినిపిస్తాను నేను.
ఓకే.
హ్మ్.
ఇప్పుడే ఇప్పుడు మరి దీనికి ఇడ్లీ దోశ కావాలి కదా,
మామూలుగా మనం టేస్ట్ చూస్తే సరిపోతుంది కదా! తెలుస్తుంది కదా! ఆ కాంబినేషన్ ఎలా ఉంటుంది అనేది మనం ఊహించుకోవచ్చు కదా!
ఏమి లేకుండా నోటులో ఇది అది మన టీము కెమెరామెన్ అందరూ ఉన్నారు, అందరూ తినండి.
ఊరికే టేస్ట్ చూడొచ్చు అలా యాజ్ it. హ్మ్. హ్మ్.
షకీల ఎక్కడ ఉందా, వెళ్ళిపోయిందా?
షకీల కూడా ఉంది.
అప్పుడు షకీలకు ఇస్తామా రే ఏమో మరి ఏదో చేశాను, షకీల లాగా నాకు వంట రాదు, అంటే నాకు ఒక భయంగా ఉంది, ఎందుకంటే ఎలాగ అక్క ఏంటక్క చేసావు అని అడుగుతుందో ఏమో, ఎందుకంటే నాకంటే నేను నాకంటే చిన్న కదా, నేను సీనియరు.
యెస్. షకీల గారికి కూడా తినిపిద్దాం మనం. ఆ! హ్మ్. ఆ!
అప్పుడు షకీలా బాగా చేస్తుంది, షకీలా వంట చేసినట్టు నాకు రాదు.
షకీల వంట మేము తిన్నాం కదా! ఇప్పుడే చేపల పులుసు తిని చూసాము.
అదే నేను చెప్పాను కదమ్మా, వాళ్ళ ఇంట్లో రోజు రోజు ఏదైనా ఒకటి మటను చికెను లేకుండా వా
చాలా చాలా బాగుంది. హ్మ్. అందులో తనొక్కతే కాదు కదా! ఒక పది, పదిహేను మంది ఉంటారు తనతో పాటుగా.
అవును ఎక్కువ మందిలు, అందుకే నాకు ఇంత పెద్దది చేపలు ఫైవ్ థౌజండ్ తీసుకుని వచ్చింది.
హ్మ్. హ్మ్.
అదే కొంచెం పులుసు పెట్టేసి కొంచెం ఇది చేసాము, అదే ఏంటమ్మా fish fry Fry అందరూ పోయిన వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇరవై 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 ఐదు మందులు కూడా వస్తారు.
Fish fry. Yeah! ఆ! హ్మ్.
అలాగనే తిండి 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 అమ్మ షకీలా లాగా నాకు వండారాదు, ఏదో అమ్మ మర్చిపోయాను కానీ అప్పుడు చిన్నప్పుడు వండేది.
హ్మ్. <laughs> ఎన్ని ఎన్ని రోజుల తర్వాత చేశారు ఇప్పుడిది?
ఇది వచ్చి చాలా ఇప్పుడు నేను చెప్పాను కదమ్మా, షూటింగ్ వస్తే క్యారియరు, ఇక్కడ మీలాగా ప్రోగ్రామ్ తీసుకుని వస్తే ఏదైనా ఒకటి భోజనం పెట్టేస్తారు.
హ్మ్.
అప్పుడు వంట మర్చిపోయాను కదా, కానీ షకీల ఇంకా వంట చేస్తూనే ఉంటుంది.
హ్మ్.
నేను ఇంటికి వెళ్తే అక్క రండి అని కూర్చోపెట్టేస్తుంది, తినేసారా అక్క అంది అన్న అందింది.
హ్మ్.
లేదమ్మా మీ ఇంటికి వస్తే నేను ఎలాగ తిని వస్తాను, ఇక్కడే తినాలి.
తినొస్తే ఊరుకుంటారా? ఊరుకోరు కదా!
అప్పుడే అప్పుడే కబకబా హాఫ్ కేజీ వన్ కేజీ షకీల ఇంట్లో పనికే రాదు.
హ్మ్.
అదే ఇది ఫైవ్ కేజీ ఇట్లా ఇంత పెద్ద చేపలు ఇట్లా తీసుకుని వస్తే అప్పుడే వంట మనిషి చెయ్యదు, సకిలానే వెళ్ళి స్ట్రైట్గా చేసి అందరినీ కూర్చోపెట్టి తినేసి పడుకోండి అని. అది తిన్నదు, అది ఆకలి లేదు ఆకలి లేదు ఆకలి లేదు అంతే అమ్మా. ఇప్పుడు ఏమో సకిలా కూడా కొంచెం టేస్ట్కి ఇవ్వండి, మన యూనిట్ మొత్తం టేస్ట్ చెయ్యండి.
డెఫినెట్గా. ఇంతసేపు మీరు నేను టేస్ట్ చూసాం కదా, మన ఇద్దరమే కాకుండా మా టీం అన్నాను, వీళ్ళు కాకుండా ఇంకొక స్పెషల్ గెస్ట్ మనతో పాటు ఉన్నారు, తను కూడా టేస్ట్ చేసి చూస్తారు.
అవునమ్మా. స్పెషల్ గెస్టా?
ఓకేనా? ఇంకొక స్పెషల్ గెస్ట్.
అయ్యో బాబోయ్, భయంగా ఉంది. ఎవరో పిలువమ్మా, భయంగా ఉంది.
ఎస్, సో మనతో పాటుగా ఒక స్పెషల్ గెస్ట్ కూడా జాయిన్ అవబోతున్నారు. Pakeezah గారు చేసినటువంటి వంట ఎలా ఉందో టేస్ట్ చేయడానికి.
హోయ్,
అమ్మా అయ్య బాబోయ్, అవి షకీలా,
Oh, thank you so much. So surprise.
thank you.
ఇంత
ఎప్పుడు
Yes,
ఇంతసేపు మేము మాట్లా
ఎప్పుడు వచ్చావు
నేను ఎప్పుడో వచ్చాను, మీ మాటలంతా విన్నాను కూడా. ఏంటి జరుగుతుంది?
షకీలా?
ఓ
వంకాయ బజ్జీ.
వంకాయ బజ్జీ మన ఊర్లో, తమిళనాడులో కత్తిరికా కోస్ మళ్ళీ అంటారు.
అవును, కోస్మల్లి.
కోస్మల్లి
అవును, నాకు తెలుసు, నేను తినున్నాను.
అవును అవును, ఓకేనా?
Very good, very good.
ఏం
మీరు తిని ఉన్నారు, బట్ ఎప్పుడైనా Pakeezah గారు చేసింది తిన్నారా?
ఆహా, లేదు,
అమ్మ తల్లి, నువ్వు లాగులో నాకు వంట రాదు, ఆల్రెడీ కవితకు చెప్పేశాను అని వంట వస్తుంది కానీ నువ్వు రాగులే రాదమ్మా, ఏదన్నా అటు ఇటు ఉంటే కొంచెం.
లేదు కదా. సో వెరీ ఫస్ట్ టైం. కాదు, నాకు ఒకసారి నో నో నో
తినొచ్చా? అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది శివ, గ్యాస్ ఆఫ్ ఆఫ్ చేయొచ్చు.
అలా తింటారా మీరు? బౌల్లో కట్టుకొని తింటారా?
అయ్యో
ఓ, సో మనం అందరికీ అనుకున్నాం, కాకుంటే షకీలా గారే మొత్తం ట్రై
అయ్య బాబోయ్, ఇదేంటి?
నేను లేదు లేదు, అది వేసి పెడుతున్నాను మీకే కొంచెం చూపించేదానికి.
చేసేట్టున్నారు. ఓకే ఓకే,
శివ ఆఫ్ చేయమ్మ, రండి ఇటురా దా.
ఓకే, ట్రై చేద్దామా? వేడి వేడిగా ఉంది, నిజంగానే వేడిగా ఉంది.
డైరెక్ట్గా తీసారు కాబట్టి.
అబ్బో బతికిపోయాను రా నైను, అయ్య బాబోయ్ బతికాను.
Very nice, very very nice.
కారం ఎలాగ ఉంది తల్లి?
కారం తక్కువ, కొంచెం ఉప్పు తక్కువ, బట్ టిఫిన్కి ఇలాగ తినాలి.
అది
ఓ యా,
ఇది భోజనానికి చేయాలంటే అది వేరే రకం ఉంది, ఆంధ్ర వాళ్ళు చేసేది. అది ఇవన్నీ మొత్తం కలిపేసి ఎనిపేసి దాని తర్వాత తాలింపు పెడతారక్క.
అవును అదే మన ఏపీ తెలంగాణలో. ఓకే ఓకే,
అది చేస్తే నెయ్యి వేసుకొని అన్నానికి వేసుకొని తినచ్చు.
అన్నానికి
ఇది
అది
బాగుంటుంది.
వచ్చి మా తమిళనాడు పక్కన టిఫిన్కి తింటారు.
అవును, సూపర్, కరెక్ట్. నువ్వు కారైకుడికి వచ్చావు కదా, ఎన్నిసార్లు మా ఊరికి కారైకుడిలో చెట్టినాడు ఫుడ్ తింటది
అవును కదా, నేను ఎన్నోసార్లు వచ్చాను, బట్ ఈమె ఈమె చేసి నేను తినలా.
ఎప్పుడూ తినలేదు, వెరీ ఫస్ట్ టైం.
అది ఇదే.
ఫస్ట్ టైం చాలా బాగుంది అక్క. Very nice, very nice.
Thank you my dear sweetie.
ఇది ఇది మా షోలో very first time.
Yes, iDream మళ్ళీ మన షోలో
మన వ్యూవర్స్ లైక్ చేస్తారు కదమ్మా.
తప్పకుండా అక్క చాలా ఆ, ఆ, చాలా బాగా చేశారు. ఇలాగే ట్రై చేయండి. టిఫిన్లకి పెట్టుకోండి, చపాతీ కూడా చాలా బాగుంటుంది.
అది కరెక్ట్.
ఆ, నిజంగా టప్ చ-
యా, మేము ఓన్లీ ఇడ్లీ దోశ అనుకున్నాం.
అది మా సౌత్ సౌత్లో,
చెప్ప
అయి- అక్కడ చపాతీలు తింటారు కదా.
మన ఏపీ తెలంగాణలో చపాతీకి పె- పెట్టుకోవచ్చు.
మన దగ్గర
ఆ, ఇది ఏంటంటే వీళ్ళకి పిసకాల పని ఉంటుంది కదా. ఈ సౌత్ వాళ్ళు యాక్చువల్లీ ఒక విషయం తెలుసా, బయట మాట్లాడేటప్పుడు ఇవన్నీ చెప్పండి, వెరీ నాలెడ్జబుల్ అవ్వండి.
చెప్పండి, సో ఎన్లైటన్ అవుతాం మళ్ళీ.
ఓకే, ఏదో అక్క మంచి పేరు తె- తీసుకున్నానమ్మా. Thank you,
తప్పకుండా అక్క, చాలా బాగుంది అక్క.
కాంప్లిమెంట్స్ అయితే ఉన్నాయి కదా, ఎక్కడ
thank you.
Yes, sure sure.
Disappoint చేయలేదు.
No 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 not at all. కొంచెం ఉప్పు తక్కువ, బట్ that's because మేము మళ్ళీ ఇడ్లీ దోశల్లో ఆ, పిండిలో ఆ, ఉప్పేస్తాం, ఉప్పేసి దోసేస్తాం.
అందులో సాల్ట్.
అందుకే నేను చెప్పాను కదా ఉప్పు తక్కువ అని.
సో దీంట్లో ఉప్పు తక్కువ ఉండాలి.
ఉమ్. చెప్పేశాను కవిత సకిలా.
సూపర్.
అండ్ నాకు ఒక చిన్న మాట మీ దగ్గర నుంచి కూడా కావాలి Pakeezah గారు. ఇంతకుముందు మేము చేసినటువంటి ఎపిసోడ్లో షకీలా గారు చెప్పారు, మమ్మల్ని చెన్నైకి ఇన్వైట్ చేశారు, కిచెన్ టూర్ చేయిస్తానన్నారు, అక్కడ ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్తో పాటుగా వంట అంతా. What about you, మీరు ఎప్పుడు చూపిస్తారు మాకు?
என்னப்பா மறுபடியும் நம்மளை கேட்குறாங்களா?
ఎప్పుడు పడపోర్వం சொல்லிட்டு
எப்போ வேணாலும் ఎప్పుడు
మాకు మాకు తెలుగు కావాలి.
సడన్లీగా షకీలా తమిళ్ మాట్లాడాను కదమ్మా, ఎప్పుడు కావాలో ఇప్పుడు కూడా మళ్ళీ
అవును కదా, ఎప్పుడంటే అప్పుడు.
మీరు నెక్స్ట్ టైం మీరు చెన్నై వచ్చినప్పుడు మన ఇంటికే అక్కని రప్పిస్తాను, అక్కడే చే చేయిస్తాం.
ఓ డెఫినెట్గా.
ఓకేనా?
సో అప్పుడు మీకు ఇష్టమైనవే కాదు, మేము అడిగేవి కూడా, ఏదంటే అది.
ఓకే,
ఎప్పుడు అలాగే ఉండాలా, మీరు ఏం అడుగుతారో అది చేసి పెట్టటమే ఆ, ఆ, ఒక కాంపిటీషన్, ఒక ఒక స్పిరిట్ ఉంటుంది. మే మా మనకు మాకు వచ్చు అని తెలిసేది మేము చేసేది ఏముంది?
ఎగ్జాక్ట్లీ. యా,
మీరు సడన్గా ఇది చెప్పాలా, సడన్గా ఇది చేస్తారని అడగాల, అది మేము చేయాలా. అది
సో కాంబినేషన్ ఈసారి విడివిడిగా చేసుకున్నాం, ఒకసారి ఇద్దరు కలిసి చేద్దాం. అండ్ మీరు చెప్పినటువంటి మటన్ రెసిపీ కూడా, సో ఇంత క్విక్గా ఎలా చేయొచ్చు మటన్ని అనేది చూపిస్తా అన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అది హండ్రెడ్ పర్సెంట్ చూపించాలా, because అందరూ చికెన్ ఈజీగా చేస్తున్నారు. నేను చెప్పినట్టు చికెన్లో ఇప్పుడు మంచిది రావట్లేదు, ఈ బ్రాయిలర్ చికెన్లో ప్రోటీన్ లేవు, ఏమి లేవు, మటన్లో ఫ్యాట్ ఉంటుంది.
అవును.
సో ఈజీగా మటన్ ఎలా చేయాలా ఆ, అది అది నేర్పించాలా మన ప్రేక్షకులకి అని నాకు ఒక ఆశ ఉంది. అది తప్పకుండా చేస్తా.
Yes, thank you so much. We're eagerly waiting for that. And చెన్నైకి వచ్చిన తర్వాత మీ ఇద్దరితో కలిపి ఒక special episode and kitchen tour కూడా ఉంది.
షూర్, ఇన్షాల్లా.
తప్పకుండా.
Thank you so much.
Thank you, thank you viewers, bye.
Thank you. Yes, so viewers, ఈరోజు స్పెషల్ గెస్ట్ చేసినటువంటి స్పెషల్ రెసిపీ ఇది. షకీలా గారు చెప్పినట్టుగా రైస్ ఐటమ్తో పాటుగా ఇది తినాలంటే మనకు కొంచెం తగ్గట్టుగా మార్పులు చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ చపాతీ, ఇడ్లీ ఆర్ దోశ, దేంతో అయినా ఈ కాంబినేషన్ బాగుంటుంది. ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్స్ రూపంలో కూడా తెలియచేయండి. Thank you so much. Thank you, thank you, thank you.
Thank you, bye bye.
Bye, అందరికీ నమస్కారం.
So thanks to Nalla's the Royal Treat restaurant. మాకు కావలసినటువంటి అంబియన్స్ని క్రియేట్ చేయడంతో పాటుగా అవసరమైనటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ని అరేంజ్ చేశారు. అండ్ ఈసారి కనుక మీరు రెస్టారెంట్స్కి వెళ్ళాలి, బయట అవుటింగ్కి వెళ్ళాలి, లేకుంటే అక్కడ ఉన్న ఫుడ్ టేస్ట్ చేయాలి అంటే just go for Nalla's the royal treat. Thank you so much.